హలో అండి, ఈ షాప్లో 90s కిడ్స్కి ఇష్టమైన items ఉన్నాయి. అవేంటో సరిగ్గా గమనించగలరా? కొన్ని కొన్ని షాపులలో నిమ్మతొనలు, పిప్రిమెంట్స్ ఇటువంటివి కనిపిస్తే ఈ రోజు నుంచి 90s లోకి అయితే వెళ్ళిపోతాం కదండి. ఎవరికైనా ఎప్పుడైనా జరిగిపోయిన రోజులే మంచిగా అనిపిస్తాయి కదండి.
ఇంకా
ఈ పీచు మిఠాయి చూసారా, కొంచెం లిక్విడ్ వేసి పెద్ద పీచు మిఠాయి అయితే తయారు చేస్తున్నారు. కాకపోతే ఇది హెల్త్కి మంచిది కాదండి.
అలా
అలాగని ఎవరు కొనుక్కున్నా ఉంటే వాళ్ళు ఎలా బ్రతుకుతారు చెప్పండి. ఎప్పుడైనా ఒక్కసారి తింటే ఏం కాదు.
ఇంకా
ఈ రింగ్స్ చూసారా, గోల్డ్ రింగ్స్ తో సమానంగానే ఉన్నాయి.
వాటి
వాటికన్నా ఇవే ఎక్కువ మోడల్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఈ దండలు అయితే చెప్పనక్కర్లేదండి, మనం మాల్స్ లో ఎక్కువ రేటు పెట్టి తీసుకుంటాం కదా.
ఈ
తీర్థాల్లో జాతరలో చాలా రీజనబుల్ గా ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకోవాలి కానీ చాలా items అయితే ఉన్నాయండి. ఇలా షార్ట్ వీడియోలో కాకుండా ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మొత్తం అంతా కూడా ఫుల్ వీడియోలో చూడొచ్చు. లింక్ అయితే ఈ షార్ట్ లోనే ఇస్తానండి. లేట్ ఎందుకు, చూసేయండి. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.